ఒకసారి ఫోటో తీస్తాను.
AV9tv వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. ప్రజల సంక్షేమమే ధ్యేయంగా నిరంతరంగా శ్రమిస్తున్న కూటమి ప్రభుత్వానికి కార్యకర్తలే వెన్నుదన్నని జీలుగుమిల్లి తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్ రావూరి కృష్ణారావు అన్నారు. గురువారం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు సుంకవల్లి సాయి కృష్ణ స్వగృహం వద్ద మండల పార్టీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్ రావూరి కృష్ణారావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా కృష్ణారావు మాట్లాడుతూ,
ఒకసారి ఫోటో తీస్తాను.
మరి ఈరోజు జీలుగుమిల్లి మండలం అబ్జర్వర్గా నన్ను నియమించడం, మరి ఇక్కడ గ్రామ కమిటీలని వేయవలసిన పరిస్థితి ఉంది కనుక మరి వీటి మీద ఇవాళ మన మండల ప్రెసిడెంట్ సాయి గారి ఇంటికాడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో ఒక డేట్ తీసుకుని ఆ డేట్లో మరి గ్రామ కమిటీలు అన్నీ కూడా అనౌన్స్ చేస్తాం. మరి ఆ గ్రామ కమిటీలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆశ్రమంలో తీసుకుని అన్నీ కూడా పార్టీ ఆఫీస్కి పంపించి, మరి ఈ యొక్క పార్టీ జీలుగుమిల్లి మండలం ఇలా గ్రామ కమిటీలో పలానా పలానా వాళ్ళు వేశారని చెప్పని ఇవన్నీ కూడా పార్టీ ఆఫీస్కి పంపించాలి. మరి దాని మించి వల్ల ఈవేళ మన సాయి గారి ఇంటికాడ మీటింగ్ని అరేంజ్ చేస్తాం జరిగింది. మరి ఈ మీటింగ్కి మరి 12 గ్రామాల కార్యదర్శులు అలాగే ప్రెసిడెంట్లు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి మళ్ళీ ఒకసారి అందరితోటి కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసి ఆ రోజున ఈ యొక్క గ్రామ కమిటీలని ఎవరైతే వేసారో వాళ్ళందరినీ కూడా పార్టీ ఆఫీస్ పంపుతామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
రావూరి కృష్ణ గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మండలానికి సంబంధించిన నూతన నాయకత్వాన్ని నియమించడానికి హైకమాండ్ తనను నియమించిందన్నారు. పార్టీ అన్నాక అనేక లోటుపాట్లు ఉండడం సహజమేనని పేర్కొన్నారు. ఒకరిపై ఒకరు దూషణలకు దిగకుండా పార్టీ కోసం ప్రతి ఒక్కరూ శక్తి వంచన లేకుండా కృషి చేయాలని ఆయన పార్టీ శ్రేణులకు సూచించారు. మండలంలోని 11 పంచాయతీలలోని ప్రస్తుతం పదవులు అనుభవిస్తున్న వారు, ఆశావాహులు అందరూ కలిసికట్టుగా నిర్ణయించిన కమిటీని త్వరలో జరగబోయే ఆఖరి సమావేశంలో అధికారికంగా ప్రకటిస్తామని కృష్ణారావు తెలిపారు.
ఈ కార్యక్రమంలో అంకంపాలెం ఎంపీటీసీ నాలి శ్రీను, తాటియాకులగూడెం సర్పంచ్ వనమా వెంకటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ మండల BC cell, SC cell, ST cell అధ్యక్షులు బాలు, గారపాటి శ్రీనివాసరావు, చాప రవి, నాయకులు గద్దె సుబ్రహ్మణ్యం, దర్భగూడెం సురేష్ రెడ్డి, చీమకుర్తి శ్రీనివాసరావు, అజయ్, డాక్టర్ మురళి, నందికోల వీర్రాజు, పైడిమాల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.